Hi friends, this is Appaji Yakiri. Welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో D S C పరీక్షల షెడ్యూల్ మార్పు జరిగింది. నూతన షెడ్యూల్ని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ కమిషనర్ వెల్లడించారు. దానికి సంబంధించిన వివరాలు ఈరోజు సాక్షి మెయిన్ పేజ్లో రావడం జరిగింది. చూడండి, మన స్క్రీన్ మీద అది చూస్తూ ఉన్నాం. ఈరోజు సాక్షి పేపర్లో మెయిన్ పేజ్ పేజ్ నెంబర్ ఫోర్టీన్లో D S C పరీక్షల షెడ్యూల్ వివరాలన్నీ కూడా ప్రచురించడం జరిగింది. చూడండి, హెడ్లైన్స్లో చూసినట్లయితే ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఉపాధ్యాయ నియామక పరీక్షలు, హైకోర్టు ఉత్తర్వుల మేరకు షెడ్యూల్ మార్పు అని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ వెల్లడించారు. అయితే మనం షెడ్యూల్ వివరాలు చూసినట్లయితే D S C నూతన షెడ్యూల్ వివరాలు మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ మూడో తేదీ వరకు రోజు రోజుకు రెండు సెషన్లు చొప్పున పదిహేను సెషన్లో సెకండ్ గ్రేడ్ టీచర్ పరీక్ష ఎస్జిటి పరీక్షను నిర్వహించనున్నారు. అంటే మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ మూడు వరకు. నెక్స్ట్ ఏప్రిల్ ఏడో తేదీన టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టులకు ప్రాథమిక పరీక్ష అయిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని నిర్వహిస్తారు. ఇక ఏప్రిల్ పదమూడో తేదీ నుంచి ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు school assistant, T G T, P G T, physical director, principal పరీక్షలు నిర్వహిస్తారు. మార్చ్ ఇరవై నుంచి పరీక్ష రాయడానికి అభ్యర్థులకు సెంటర్లు ఎంచుకోవడానికి వెబ్ ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. మార్చ్ ఇరవై ఐదు నుంచి అభ్యర్థులు తమ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అర్హత కలిగిన అంటే బీఈడి అభ్యర్థులు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హులు కారని హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో గతంలో ప్రకటించిన జీవో నెంబర్ లెవెన్లోని అర్హతలు మారుస్తూ కొత్తగా జీవో ఇరవై రెండును అమల్లోకి తెచ్చారు. ఇందుకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఏపీడిఎస్సి వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. ఈ విధంగా కొత్త షెడ్యూల్ని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ విడుదల చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మార్చ్ ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య D S C పరీక్షలు నిర్వహించబోతున్నట్లు, ముందుగా ఎస్జిటి పరీక్షలు మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ మూడు వరకు జరగబోతున్నట్లు, ఏప్రిల్ ఏడో తేదీన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటే పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్ పోస్టులు ఉంటుంది, అది నిర్వహిస్తారు. ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య school assistant, T G T, P G T, physical director, principal పోస్టులకి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇది కొత్తగా నూతనంగా విడుదల చేసిన D S C schedule. So friends, కాబట్టి దీనికోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు ఎలక్షన్ ముందు ఎగ్జామ్ జరుగుతుందా జరగదా అంటూ చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. సో కాబట్టి ఫ్రెండ్స్, మనకి ఈ షెడ్యూల్ ప్రకారము ఎగ్జామ్ జరిగే అవకాశం కనబడుతుంది. ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ కూడా ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఎటువంటి అవాంతరాలు లేకుండా ఎగ్జామ్స్ అనేవి జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఎస్జిటి ఎగ్జామ్స్ అనేవి కన్ఫర్మ్గా జరిగిపోతాయి. కానీ స్కూల్ అసిస్టెంట్ వస్తేప్పటికీ ఎలక్షన్ టైం అనేది అప్పుడే వస్తుంది. సో మరి ఆ పోస్టులు ఏవైనా మరి వాటికి ఎగ్జామ్ జరుగుతుందా లేకపోతే వాయిదా పడుతుందా అనేది మనం చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది నూతనంగా DSC వారు విడుదల చేసిన పరీక్ష షెడ్యూల్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye.